Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi నియోజకవర్గం అనూహ్య రాజకీయాలకు వేదికైంది. తెలుగుదేశం పార్టీ Darsi నుండి తన అభ్యర్థిగా ఎవరిని రంగంలోకి దించబోతుంది అన్నది దర్శిలోనే కాదు, ప్రకాశం జిల్లా రాజకీయాల్లోనూ హాట్ టాపిక్గా మారింది. ఆ పార్టీ పక్షాన రోజుకో అభ్యర్థిపై సర్వే జరిపించడం రాజకీయ వర్గాల్లో వేడి పుట్టించడానికి కారణమైంది. తాజాగా మాజీ మంత్రి సిద్ధా రాఘవరావును ఖరారు చేసినట్లుగా విశ్వసనీయ సమాచారం. ఒంగోలు పార్లమెంటు తెలుగుదేశం అభ్యర్థిగా రంగంలోకి దిగుతున్న మాగుంట దూతగా సిద్ధాతో సాగించిన మంతనాలు కొలిక్కి వచ్చాయని తెలిసింది. సిద్ధా కుటుంబ సభ్యులంతా ఏకాభిప్రాయానికి రావడానికి కొంత సమయం తీసుకోవడం ఆలస్యానికి కారణమైందని ఆ పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నారు. ఈరోజు సాయంత్రం టీడీపీ అధినేతను సిద్ధా కలిసే అవకాశం ఉన్నట్లు తెలిసింది. శనివారం టీడీపీ అధికారికంగా సిద్ధా పేరును ప్రకటించే అవకాశాలున్నట్లు పార్టీ వర్గాల సమాచారం. నిరాశ నిస్పృహలతో ఉన్న టీడీపీ కేడర్లో జోష్ నింపాలంటే సిద్ధా రాఘవరావే ధీటైన అభ్యర్థి అవుతారని రాజకీయ విశ్లేషకుల అంచనా.
Like, share, subscribe, and get notification.